Hi friends, welcome back to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా త్వరలో మెగా డిఎస్సి అంటూ న్యూస్ రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల ఖాళీల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం త్వరలో మెగా డిఎస్సి నిర్వహిస్తామని ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇందుకోసం తగిన చర్యలు చేపట్టాల్సిందిగా అధికారులు ఆదేశ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలోనూ బడి ఉండాలని, బడి లేని పంచాయతీలు ఉండొద్దని అన్నారు. ఎంత చిన్న గ్రామమైనా మారుమూల తండా అయినా తప్పకుండా ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిందని, ఏ విద్యార్థి చదువు కోసం తన గ్రామాన్ని వదిలి పట్టణాలకు వెళ్లే పరిస్థితి ఉండొద్దని స్పష్టం చేశారు. శనివారం సచివాలయంలో విద్యాశాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు లేరని విద్యార్థులు లేరనే నెపంతో మూసివేసిన అన్ని పాఠశాలలను తెరిపించాలని, ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వ పాఠశాలను నడిపించాల్సిందే నడిపించాల్సిందే అని ఆదేశించారు. దీనికోసం వెంటనే మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల భర్తీకి చర్యలు తీసుకోవాలన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే మరో ఏడు వేల టీచర్ కొలువులు అంటూ రావడం జరిగింది. అనుబంధ నోటిఫికేషన్తో మెగా డిఎస్సి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో అధికారుల కసరత్తు. ఇప్పటికే దరఖాస్తు చేసిన వారితో పాటు కొత్త వారికి ఛాన్స్. సిలబస్ మారుస్తారా లేదా అన్నదానిపై సస్పెన్స్. ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త. ఇప్పటికే నోటిఫికేషన్ విడుదల చేసి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు అదనంగా దాదాపు ఏడు వేల పోస్టులను మెగా డిఎస్సి రానుంది. దాదాపు పన్నెండు వేల పోస్టులను భర్తీ చేయనుంది. ఈ మేరకు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయ చేయనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శనివారం సచివాలయంలోని విద్యాశాఖ అధికారులతో నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అధికారులు ప్రణాళికను రూపొందిస్తున్నారు. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత మొదటిసారిగా రెండు వేల పదిహేడు పదమూడు రెండు వేల పదిహేడులో పదమూడు వేల ఐదు వందల ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేశారు. దాదాపు ఏడేళ్ల తర్వాత ఆరు వేల ఆరు వందల పన్నెండు టీచర్ పోస్టుల భర్తీ చేయాలని మూడు నెలల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించింది. వీటికి పాఠశాల విద్యలో ఐదు వేల ఎనభై తొమ్మిది, స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఫర్ డిసబుల్డ్లో మరో ప ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు పోస్టులు ఉన్నట్టు ప్రకటించారు. వీరికి డిఎస్సి ద్వారా భర్తీ చేయాలని నిర్ణయించింది. స్పెషల్ టీచర్ పోస్టులపై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు ఖాళీలను పట్టించుకోకుండా ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులను భర్తీ ఆయా జిల్లా కలెక్టర్లు ఎక్కడికక్కడ నోటిఫికేషన్ జారీ చేశారు. వీటికి మొత్తం ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పోస్టులకు నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ రావడంతో వాటికి వాయిదా వేశారు. కొత్త ప్రభుత్వం ఇప్పుడు పోస్టుల భర్తీపై దృష్టి సారించింది. నోటిఫికేషన్ పేర్కొ నోటిఫికేషన్లో పేర్కొన్న ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులను అదనంగా మరో నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి ఖాళీలను ఇప్పటికే గుర్తించారు. గతంలో ప్రకటించిన ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు స్పెషల్ పోస్టులు కూడా భర్తీ చేయాల్సి ఉంది. వీటితో పాటు మోడల్ స్కూల్స్లో మరో వెయ్యి ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు. అలాగే మరో నాలుగు వందల పోస్ట్ నాలుగు వందల పోస్టులు ఇటీవల పదోన్నతుల ద్వారా ఖాళీ అయ్యాయి. మొత్తం పన్నెండు వేల పోస్టులకు పైగా భర్తీ చేయడానికి తాజా అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. తద్వారా గతంలో దరఖాస్తు చేసిన వారు కూడా అర్హులవుతారు. కొత్త అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. సిలబస్ పాతదేనా, మారుస్తారా? టీచర్ పోస్టులకు సంబంధిత సిలబస్ను మారుస్తారా లేక పాత దానితోనే కొనసాగిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. డిఎస్సి పరీక్షలో ఎనభై మార్కులు, టెట్ వెయిటేజీ ఇరవై మార్కులతో కలిసి మొత్తం వంద మార్కులు మార్కులుగా పరిగణనలోకి తీసుకోవాలని ఇంతకు ముందు నిర్ణయించారు. రెండు నెలల క్రితం జారీ చేసిన నోటిఫికేషన్ అనుబంధంగా ఇప్పటికే సిలబస్ ప్రకటించారు. ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ సో పోస్టులకు విడివిడిగా సిలబస్ను రూపొందించారు. ఎస్జిటి పోస్టులకు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ నుంచి పది మార్కుల కోసం ఇరవై ప్రశ్నలు ఇవ్వనున్నారు. విద్యా దృక్పథాల నుంచి ఇరవై ప్రశ్నలకు, మొదటి లాంగ్వేజ్ లాంగ్వేజ్లో పద్దెనిమిది ప్రశ్నలు, ఇంగ్లీష్లో పద్దెనిమిది ప్రశ్నలు, math maths science, social studies సబ్జెక్ట్స్లో ఒక్కొక్క దాని నుంచి పద్దెనిమిది ప్రశ్నలు, టీచింగ్ మెథడాలజీ నుంచి ముప్పై ప్రశ్నలు ఇవ్వనున్నారు. ఒక్కొక్క ప్రశ్నకు అర మార్కు చొప్పున నూట అరవై ప్రశ్నలకు ఎనభై మార్కులను ఖరారు చేశారు. అలాగే భాషా పండిట్ పోస్టులకు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ నుంచి ఇరవై ప్రశ్నలు, విద్యా దృక్పథాల నుంచి ఇరవై, కంటెంట్ పరిధిలో ఎనభై ఎనిమిది, టీచింగ్ మెథడాలజీలో ముప్పై రెండు ప్రశ్నలు కేటాయించారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ నుంచి ఇరవై ప్రశ్నలు, విద్యా దృక్పథాల నుంచి ఇరవై ప్రశ్నలు, కంటెంట్ పరిధిలో తెలంగాణ రాష్ట్ర సిలబస్ పరిధి నుంచి ఎనభై ఎనిమిది ప్రశ్నలు, టీచింగ్ మెథడాలజీలో ముప్పై రెండు ప్రశ్నలు ఇవ్వబోతున్నారు. ఈ సిలబస్ అలాగే కొనసాగుతుందా లేక ఏమైనా మార్పులు చేస్తారా అనే విషయంలో అధికారులు స్పష్టత ఇవ్వాల్సి ఉంది. రేషనలైజేషన్ లేకుండా ముందుకు టీచర్ల క్రమబద్ధీకరణకు స్వస్తి పలకడమే కాకుండా మూసేసిన పాఠశాలలు కూడా తెరిపించాలనే సర్కారు తాజా నిర్ణయంపై విద్యాశాఖ వర్గాలు, మేధావుల్లో విస్మయం వ్యక్తమవుతోంది. రాష్ట్రంలోని కొన్ని పాఠశాలల్లో విద్యార్థులు విద్యార్థుల సంఖ్య ఎక్కువగా లేదు. సుమారు ఆరు వేల పాఠశాలల్లో ఒక ఉపాధ్యాయుడే కొనసాగుతున్నారు. వీటిలో ముప్పై మంది కంటే తక్కువ విద్యార్థులున్న మరో ఒక వెయ్యి రెండు వందల తొంభై పాఠశాలల్లో జీరో అడ్మిషన్లు ఉన్నాయి. దీంతో ఆయా స్కూళ్లు మూసేయాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. రేషనలైజేషన్ తర్వాత ఇలాంటి పాఠశాలల్లో పోస్టులను రద్దు చేయాలనే ప్రతిపాదన గతంలో ఉండేది. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక స్కూలు ఉండాలనే విధానం విధానంలో భాగంగా ప్రభుత్వం దీనిని తాజాగా ఉపసంహరించుకున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి పాఠశాలల్లో ఉపాధ్యాయుల పోస్టులను యథావిధంగా ఉండాలని నిర్ణయంపై భిన్న వివాదాలు వినిపిస్తున్నాయి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే పీఈటీ పోస్టులను భర్తీ చేయాలంటూ న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలోని ఖాళీగా ఉన్న పీఈటీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ నిరుద్యోగ ప్రైవేటు పీఈటీ అసోసియేషన్ కోరింది. అసోసియేషన్ అధ్యక్షుడు సైదులు గౌడ్ ఆధ్వర్యంలోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో కేజీ టు పీజీ వ్యాయామ విద్యపై రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ సభ్యుడు హర్షవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సైదులు గౌడ్ మాట్లాడుతూ ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల కొరతతో విద్యార్థులు బడికి దూరమై పాఠశాలలు మూతపడ్డాయని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ద్వారా ఆరు వందల పదహారు పీఈటీ పోస్ట్ పీఈటీ పోస్టులను భర్తీ నోటి భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిందని, కానీ ఆ రెం ఆ రెండేళ్లు గడుస్తున్నా ఇంకా పోస్టులను ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వాటికి కొత్త ప్రభుత్వం వెంటనే భర్తీ చేయాలని కోరారు. రాష్ట్రంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఖాళీగా ఉన్న పీఈటీ, పీడీ, అసిస్టెంట్ ప్రొఫెషనల్ పోస్టులను పోస్టుల దశల వారీగా భర్తీ చేయాలన్నారు. పీఈటీ శిక్షణ పొందిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేటు విద్యా సంస్థల్లో ఉపాధి కల్పించేలా చొరవ చూపాలని విజ్ఞప్తి చేశారు. పీఈటీ టీచర్లతో పాటు నిరుద్యోగ సమస్యలను పరిష్కరించడానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ సభ్యుడు హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. త్వరలోనే అసోసియేషన్ ప్రతినిధులతో వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామని చెప్పారు. పెండింగ్ పోస్టులతో భర్తీతో పాటు కొత్త పోస్టుల భర్తీపై ప్రకటన చేస్తామని హామీలు ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.